చాలామంది తెలియక చేసే ఓ చిన్న పొరపాటు అదేంటంటే, ఇంట్లో భోజనం వడ్డించేటప్పుడు మొదటగా అన్నాన్ని వడ్డిస్తూ ఉంటారు. అలా చేయడం మంచిది కాదని శాస్త్రం చెబుతుంది. ఎందుకో ఈ వీడియోలో తెలుసుకుందాం. భోజనానికి సంబంధించి పండితులు సూచించే కొన్ని శాస్త్రోక్త నియమాలు ఉన్నాయి. అందులో ముఖ్యమైనది, ఇంట్లో భోజనం చేసేటప్పుడు అన్నాన్ని మొదటగా వడ్డించడం మంచిది కాదంటారు. ఎందుకంటే తద్దినాలు లేదా పితృకార్యాలలో మాత్రమే ఆకులో మొదట అన్నం పెట్టే సాంప్రదాయం ఉంది. అటువంటి పద్ధతిని దినచర్యలో అనుసరించడం శాస్త్రానికి విరుద్ధమని భావిస్తారు. అందువల్ల భోజనం ప్రారంభించే సమయంలో ముందుగా పప్పు, పచ్చడి లేదా కూర వంటి వంటకాలను వడ్డించిన తర్వాతే అన్నాన్ని వడ్డించాలని పండితులు సలహా ఇస్తున్నారు. అలా చేయడం ద్వారా ఇంట్లో ఐశ్వర్యం, శాంతి నెలకొంటుందని వారి విశ్వాసం.
Thank you for watching. Please like, share and subscribe.